రాష్ట్రంలో సేంద్రియ సాగును మరింత ప్రోత్సహిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు నారవారిపల్లెలోని నైపుణ్య అభివృద్ధి శిక్షణ కేంద్రంలో కందనవారిపల్లె ఏ రంగంపేట చిన్నరామపురం గ్రామాల అభివృద్ధిపై కార్యకర్తలతో సీఎం సమావేశమయ్యారు పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై చర్చించారు ప్రపంచ దేశాలని ప్రకృతి సేద్యం వైపు చూస్తున్నాయి మనం తినే ఆహారం ఎలాంటిదో ఎక్కడి నుంచి వస్తుందో తనిఖీ చేసుకునే అవకాశం వచ్చింది ఆరోగ్యంపై ప్రజలకు అవగాహన బాగా పెరిగింది ఆహార అలవాట్లు వేగంగా మారిపోతున్నాయి సాగు విధానంలో పెను మార్పులు వస్తున్నాయి చిరుధాన్యాలు పండ్ల సాగు పెరుగుతుంది సూక్ష్మ నీటి పారుదల విధానాన్ని మరింత ప్రోత్సహిస్తాం చీడ పీడల నుంచి రక్షించుకునే పద్ధతులు మారాయి మామిడి పంట రక్షణకు ఆధునిక విధానాలు వచ్చాయి డ్రోన్లో ద్వారా చీడ గుర్తించే సాంకేతికత వచ్చింది పశువులకు ఎక్కడికక్కడ షెడ్లు నిర్మిస్తాం గడ్డి పెంచే క్షేత్రాల సంఖ్య పెంచుతాం పాల దిగుబడి పెరిగే చర్యలు తీసుకుంటామని చంద్రబాబు తెలిపారు మంచి పేదవాళ్ళకి పెద్ద ఆదాయం వచ్చే డైరీ వల్ల వస్తుంది ఇది కూడా చేస్తాం మన ఏరియాలో కూడా చూస్తే ఫిఫ్టీన్ డేస్ కి ఒకసారి జీతం అమ్మారికి ఒక ఐదు వేలు పదివేల రూపాయల ఆదాయం డైరీలో వస్తూ ఉంది ఇట్ ఈస్ ఎ బిగ్ ఇన్కమ్ దీన్ని ఇంకా పెంచడానికి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం ఇంకొక పక్కన మొత్తం మన కాన్సిస్టెన్సీ మొత్తం మనం ఈ ప్రాంతంలో డ్రైనేజ్ అండ్ స్ట్రీట్ లైట్స్ మొత్తం స్ట్రీట్ లైట్స్ అన్నీ కంప్లీట్ చేస్తాం డ్రైన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం ఉండే డ్రైన్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి బాగుండేటివి కూడా మీరు కొట్టేస్తున్నారని అలాంటి చేయొద్దండి సైంటిఫిక్గా చేయండి అనవసరంగా మళ్ళా సిమెంట్ రోడ్ వేయడం కొట్టడం కాకుండా సైంటిఫిక్గా అవన్నీ కట్ చేసి ఏ విధంగా చేయాలనో సైంటిఫిక్గా చేయండి చేసి నాకు ఇది మోడల్ కింద తయారు చేయండి రాష్ట్రం మొత్తం అదే మోడల్ ఫాలో అవుతుంది ఎక్కడ కూడా మీరు మళ్ళా నేను పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకుంటాను ఎప్పటికప్పుడు బీ క్లియర్ అంద ఇక్కడికి వచ్చినప్పుడు రైస్ కార్డ్స్ ఒక నలభై ఒక మందికి లేవన్నారు అవి కూడా ఇచ్చేయమంటాను ఆధార్ కార్డ్స్ ఆధార్ అథెంటికేషన్ అరవై ఒక్క మంది చేయలేదన్నారు అది కూడా చేయమంటాను భవిష్యత్తులో ఈ నేటివిటీ డేట్ ఆఫ్ బర్త్ లేకుండా డెత్ సర్టిఫికేట్ అడంగల్ ఇవన్నీ ఉన్నాయి రేపు పద్దెనిమిది నేను ఓపెన్ చేస్తున్నాను ఒక వాట్సాప్ గవర్నెన్స్ పెడుతున్నాను మీరు ఏ పని ఉన్నా మీరు ఒక లెటర్ పెట్టేస్తే మీకు కావాల్సిన సర్టిఫికెట్ ఆటోమేటిక్గా మీకు వచ్చేట్టుగా యాక్సెస్ ఇచ్చేస్తాం మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు టు స్టార్ట్ విత్ నూట యాభై సర్వీసులు ఇస్తాం ఆ తర్వాత సర్వీసులు పెంచుకుంటా పోతాం ఫైనల్గా ఎక్కడా ఆఫీసుకు పోయే పని లేకుండా మీరు చేస్తూ ఉంటే టెక్నాలజీలో నేను దాన్ని కరెక్ట్ చేసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకవేళ రేపు రాబోయే రోజు అది కూడా చేస్తున్నా వర్కౌట్ చేస్తారు కొంచెం టైం పడుతుంది మీరు చెప్ప రాయలేకపోతే మాటల్లో చెప్పినా మీ మాటల్ని కరెక్ట్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ సమస్య దాన్ని కూడా రికార్డ్ చేసి డిపార్ట్మెంట్కి చెప్పి ఆ పని చేసి మళ్ళీ మీకు వాయిస్లో కావాలంటే వాయిస్ ఆర్ అదర్వైస్ టెక్స్ట్లో కావాలంటే టెక్స్ట్ లేకపోతే సర్టిఫికేట్ కావాలంటే సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి వస్తుంది అంటే కామన్ మ్యాన్ కూడా టెక్నాలజీ పర్ఫెక్ట్గా ఉపయోగించుకోవడానికి శ్రీకారం చుడతాం ఎక్కడా ఇబ్బంది లేకుండా మీకు సెల్ ఫోన్ ఒక ఆయుధంగా పనిచేస్తుంది మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు ఎన్పిసి ఉంది అంటే నేషనల్ పేమెంట్స్ గేట్ ఉంది అందరి అకౌంట్లు దాంట్లో ఉంటాయి నేను ఏదైనా గవర్నమెంట్ నుంచి పంపించాలంటే డబ్బులు నేరుగా మీ అకౌంట్కు పంపించే పరిస్థితి వస్తుంది రెండోది అందరికి ఆధార్